రోజు ఏదో ఒకటి ఉంటుంది కాబట్టి రెగ్యులర్ టచ్లో ఉన్నానన్నా. చెప్తానన్నా. ఏంటంటే మెయిన్ ఆ ప్లేట్స్ కన్నా అన్న కాలు బ్లడ్ సర్క్యులేషన్ అవ్వట్లేదన్న. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు కొట్టేశారు తాగి. సో కాలు ఉంటుందా లేదా అనేది కొంచెం 1 వీక్ పోతే కానీ డాక్టర్స్ చెప్పలేమంటున్నారు. అదే అన్న, చూసి చేద్దామన్నా. ఇప్పుడు తాత్కాలికంగా ఇచ్చాము, మొన్న నేను కొంచెం ఇచ్చాను, ఇప్పుడు పార్టీ తరఫున హెల్ప్ చేశామన్నా పొద్దున్న చెప్తే. సరే అన్న, మీరు మాట్లాడతారన్నా? ఒక నిమిషం, స్పీకర్ ఫోన్ పెడుతున్నానన్నా. నాగరాజు జగన్ గారు
అన్నా వందనాలన్నా, వందనాలన్నా.
నమస్తే నాగరాజు. వింటి నాగరాజు, ఏం జరిగిందని?
అమ్మా పుల్ల పుల్ల చేసారు, కొట్టారన్నా. కాళ్ళు నుజ్జు నుజ్జు చేసేసారన్నా.
అదే వింటి కాళ్ళు కూడా
నేను చూడాలని ఉందన్నా, కలవాలన్నా.
బాయిన తర్వాత మీ దగ్గర తీసుకొస్తాంలేండి అన్న.
నేను పార్టీ తరపు నుంచి కూడా సాయం చేసేది కూడా చూడు మహేష్ ఇంకా ఎక్స్ట్రా సపోర్ట్ చేసే కార్యక్రమం చేస్తాను.
చేద్దామన్నా, తప్పకుండా చేద్దాం. నేను కృష్ణమోహన్ గారితో సరే అన్న,
నేను కూడా చెప్తా ఒకసారి మాట్లాడు ఒకసారి, ఎక్స్ట్రా కూడా చేద్దాం ఒకసారి.
అన్నా
మన తర్వాత ఎప్పుడన్నా నేను ఆ పక్క వచ్చినప్పుడన్నా వచ్చేట్టుగా పెట్టుకుందాం ప్రోగ్రాము, లేదంటే తను కొంచెం రికవర్ అయినాకన్నా నా దగ్గర వచ్చేట్టుగానే పెట్టుకుందాం.
నేను తీసుకొస్తానన్నా.
నేను మళ్ళీ నా ప్రోగ్రామ్ ఎట్లా మార్చి నుంచి ఎట్లా ఉంటుంది, అప్పుడు ఇంటికి వచ్చిపోతాను.
సరే అన్న,
అప్పుడు త్రూ అవుట్ the state అన్ని అందరి బాధితులను నేను విజిట్ చేస్తా.
సరే అన్న,
అప్పుడైనా నేను వస్తాను, లేకపోతే ముందైనా వస్తా. ఈ లోపల
నువ్వు చల్లగుంటే చాలన్నా, మేము లేకపోయినా ఏం లేదన్నా. నువ్వు చల్లగా ఉండాలన్నా.
నాగరాజు thank you Nagaraju, అందరం ఉండాలి అబ్బా,
అన్నా నువ్వు చల్లగా ఉండాలన్నా, నువ్వు చల్లగా ఉంటే చాలన్నా. అన్నా అన్నా.
అందరం ఉండాలి, అందరూ ధైర్యంగా ఉండాలి, అందరం ఉండాలి.
ఉంటానన్నా.
నేను అయితే చెప్తాను మహేష్ ఒకసారి మాట్లాడు.
నేను టచ్లో ఉంటానన్నా కృష్ణమోహన్.